రాష్ట్ర అభివృద్ధి,సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని జనసేన పార్టీ మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని తాడేపల్లి మండలం అధ్యక్షులు సామల నాగేశ్వరరావు అన్నారు. జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు కుంచనపల్లిలో జనసేన తాడేపల్లి మండల పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సామల నాగేశ్వరరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి పగ కంటే ప్రజల సంక్షేమమే ముఖ్యమని అన్నారు.
కూటమి ఏడాది పాలనలో CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ అభివృద్ధి సంక్షేమంపై దృష్టి పెట్టారని అన్నారు. సామల నాగేశ్వరరావు తెలియజేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే వృద్ధులు, వితంతువుల పెన్షన్ను 4,000 రూపాయలకు, దివ్యాంగులకు రెట్టింపు పెంచిందని గుర్తు చేశారు. ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 పథకాలలో భాగంగా తల్లికి వందనం పథకం అమలు చేశారని అన్నారు. మంగళగిరి నియోజకవర్గంలో మంత్రి నారా లోకేష్ మొదటి విడతగా 3,000 ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందన్నారు. అనంతరం తాడేపల్లి మండలంలోని అనేక సమస్యలపై గ్రామ అధ్యక్ష కార్యదర్శులతో చర్చించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర IT విభాగం చవ్వాకుల కోటేష్ బాబు, కమిటీ ఉపాధ్యక్షులు జోసెఫ్ తంబి, పసుపులేటి అశోక్, కమిటీ ప్రధాన కార్యదర్శులు శ్రీల లాల్చంద్, తిరుమల శెట్టి శ్రీధర్, గంజి రమేష్, కార్యదర్శులు వెంపాల సాయికిరణ్, ఇండ్ల జగదీష్, పోకల హనుమ, చాముండేశ్వరిదేవి, వెంకటేష్, మున్నా, సీను, అమ్మిశెట్టి సురేష్, మండల యువజన నాయకులు తిరుమల శెట్టి నరసింహారావు, గ్రామ కమిటీ అధ్యక్షులు కుంచనపల్లి మేకల రాజా, ప్రాతూరు శంకుర విజయసాగర్, కొలనుకొండ లింగ శ్రీకాంత్, ఉండవల్లి ఉపాధ్యక్షులు నక్క రాజేష్ తదితరులు పాల్గొన్నారు.